అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రాయలసీమలో మే నెలలోనే 2025వ సంవత్సరంలో వరదలు వచ్చే అవకాశం అయితే ఉందా? ప్రతి సంవత్సరం కూడా వానజాడ కోసం ఆకాశం వైపుగా దిగాలుగా ఎదురు చూసే రాయలసీమ రైతులు, ప్రతి సంవత్సరం కూడా వలసలతో పక్క రాష్ట్రాల వైపు పరుగులు పెట్టే రాయలసీమ ప్రాంత ప్రజలు, ఎప్పుడు వర్షం పడుతుందా, ఎప్పుడు సాగులోకి పంటల్ని తీసుకువద్దామా అని ఎదురు చూసే రాయలసీమ ప్రజలు, ఎప్పుడు శ్రీశైలం డ్యామ్ నిండుతుందా, ఎప్పుడు పంటలు నాట్లు వేద్దామా అని ఎదురు చూసే శ్రీశైలంతో పాటుగా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు పూర్తిగా కూడా ఈ సంవత్సరం మే నెలలోనే చాలా చోట్ల వర్షాల విధ్వంసంతో, ఈదురుగాలుల బీభత్సంతో చాలా చోట్ల మే నెలలోనే చెరువులు, అలాగే వాగులు, వంకలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రాజెక్టులు జలకలను సంతరించుకునే అవకాశం ఉందా? రాయలసీమలో వచ్చే 10 రోజుల పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ప్రస్తుతం గడిచిన 3 రోజులుగా మనం చెప్పిన విధంగానే చాలా ప్రాంతాల్లో రాయలసీమలో చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు మనకి నమోదయ్యాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే నిన్న కూడా అనంతపురం జిల్లాలో చాలా చోట్ల పిడుగుల వర్షం నమోదవటం జరిగింది. ఈ వర్షాల గురించి రాయలసీమలో తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. మే 12 నుండి 25 తారీఖు మధ్యలో చాలా ప్రాంతాల్లో వరదలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని మనము మే 1వ తారీఖు నుంచి కూడా రాయలసీమ రైతుల్ని హెచ్చరించడం జరిగింది. రాయలసీమ రైతాంగాన్ని అప్రమత్తత చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా జాగ్రత్తలు వివరించడం జరిగింది. అలాగే కలెక్టర్లకు కానీ, అలాగే ప్రజాప్రతినిధులకు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందికి కూడా మనము వచ్చే 15 రోజులు జాగ్రత్తలు తీసుకోవాలి, రైతులకు ప్రజలకు అండగా ఉండాల్సిన అవసరం ఉందని వీడియో రూపంలో కూడా మనమైతే చెప్పడం అయితే జరిగింది. మనం ఏదైతే 10 రోజులు ముందు నుంచి కూడా చెప్తున్నామో ఆ విధంగానే వర్షాల విధ్వంసం కొనసాగుతుంది. కర్నూలులో కుండపోతగా, కడపలో కసిగా, అలాగే అనంతపురం జిల్లాలో ఆగకుండా శాంతించకుండా నిర్విరామంగా మదనపల్లిని ముంచెత్తుతూ చాలా ప్రాంతాల్లో రాయలసీమలో అత్యధికమైన వర్షాలు అయితే గడిచిన 72 గంటల్లో నమోదవటం అయితే జరిగింది. ఈ వర్షాలు అనేవి ఇప్పటితో ఆగే పరిస్థితి అయితే లేదు. వచ్చే 10 రోజులు రాయలసీమలో వరుణ గర్జన మనం ఖచ్చితంగా చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమలోని పలు ప్రాంతాల్లో పూర్తిగా జలకలను సంతరించుకునే అవకాశం అయితే చాలా చెరువులు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే చాలా వాగుల్లోకి మే నెలలోనే మనకి నీళ్లు పూర్తిగా కూడా వచ్చే అవకాశాలు, సూచనలు అధికంగా ఉన్నాయి. ఇక ముఖ్యంగా రానున్న 10 రోజుల పాటు ముఖ్యంగా మనం చూసుకుంటే మే 15 నుండి 25వ తారీఖు మధ్యలో రాయలసీమలో ఉదయం మధ్యాహ్నం సమయంలో చాలా ప్రాంతాల్లో ఎండలు ఉన్నప్పటికీ సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి వరుణ గర్జన, భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ తీవ్రమైన పిడుగులతో వర్షాల విధ్వంసం వల్ల రాయలసీమలో పూర్తిగా కూడా ప్రజలకు ఇబ్బందికర పరిస్థితులు ఆ వరుణుడు సృష్టించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే వచ్చే 10 రోజుల పాటు రాయలసీమలో చాలా చోట్ల తీవ్రమైన వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా కర్నూలు జిల్లాలో కానీ, నంద్యాల జిల్లా కానీ, అనంతపురం జిల్లా, సత్యసాయి, అన్నమయ్య, కడప ఈ జిల్లాల్లో తీవ్రమైన వర్షాన్ని మనము వచ్చే 10 రోజుల్లో కనీసం 3 రోజుల నుంచి 8 రోజుల వరకు వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే గడిచిన 72 గంటల్లో కూడా వర్షాలు చూసాం. కాబట్టి 15వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో కనీసం 3 రోజుల నుండి 8 రోజుల మధ్యలో వర్షాలు ముంచెత్తే అవకాశం ఉంది. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు చిత్తూరు జిల్లాలో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కానీ మిగిలిన జిల్లాలతో, అన్ని జిల్లాలతో పోలిస్తే తిరుపతి జిల్లాలో కొంచెం తక్కువగా వర్షాలు మనం చూడటానికి ఆస్కారం అయితే ఉంది. ఇక ప్రాంతాల వారీగా మనం చూసుకుంటే కర్నూలు కానీ, అలాగే ముఖ్యంగా నంద్యాల పరిసర ప్రాంతాలు, పాణ్యం కానీ, నందికొట్కూరు, ఆళ్లగడ్డ, డోన్, బనగానపల్లి, బేతంచెర్ల పరిసర ప్రాంతాలు, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, అలాగే ఇటు అనంతపురం కానీ, ధర్మవరం, కదిరి పరిసర ప్రాంతాలు, కళ్యాణదుర్గం, రాయదుర్గం, హిందూపురం, రాప్తాడు పరిసర ప్రాంతాలు, అలాగే సింగనమల కానీ, మడకశిర పరిసర ప్రాంతాలు, పుట్టపర్తి పరిసర ప్రాంతాలు, పెనుకొండ, ఉరవకల్, అలాగే గుంతకల్ ఈ పరిసర ప్రాంతాలు, ఉరవకొండ అలాగే గుంతకల్ ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల్ని మనము వచ్చే 10 రోజులు ఖచ్చితంగా చూసే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల చెరువులు పూర్తిగా కూడా జలకళను సంతరించుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే వాగులు కూడా పూర్తిగా కొన్ని చోట్ల జలకళను సంతరించుకునే అవకాశం ఉంది. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రాజెక్టులలో కూడా నీళ్లు జలకళను సంతరించుకునే అవకాశం ఉంది. భూగర్భ జలాలు పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఏదో ఒక రాత్రి ఖచ్చితంగా తీవ్రమైన వర్షం ఉంటుంది. రాత్రికి రాత్రే చాలా ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో, కొన్ని పూర్తిగా కూడా గ్రామాల్లో కానీ, పలు కాలనీల్లో కానీ పూర్తిగా కూడా జల దిగ్బంధం కూడా జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఆల్రెడీ నిన్న పడిన వర్షంతో అనంతపురం సిటీలో చాలా ప్రాంతాలు, చాలా కాలనీలు నీట మునగడం జరిగింది. మోకాళ్ళ లోతు నీళ్లు కూడా పూర్తిగా మనం చూడటం జరిగింది. అంటే ఈ వర్షాలు అనేవి ఆరంభం మాత్రమే, ఇంకా 10 రోజుల వరకు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, అలాగే ముఖ్యంగా పూర్తిగా కూడా రైతులందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇక ముఖ్యంగా కడప, అలాగే ఇటు మదనపల్లి ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాన్ని మనం చూడటానికి ఆస్కారం అయితే ఉంది. కడప కానీ, పులివెందులు కానీ, జమ్మలమడుగు కానీ, బద్వేలు పరిసర ప్రాంతాలు కానీ, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలు, మైదుకూరు పరిసర ప్రాంతాలు, దువ్వూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే మదనపల్లి పరిసర ప్రాంతాలు, పుంగునూరు, పలమనేరు, పూతలపట్టు, తంబలపల్లి పరిసర ప్రాంతాలు, కుప్పం, రామకుప్పం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పీలేరు పరిసర ప్రాంతాలు, కలకాడ, రాయచోటి ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. వచ్చే 10 రోజుల్లో 2 రోజుల నుంచి 6 రోజుల వరకు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాల్ని ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు ఉన్నాడు కదా అని అలసత్వం చూపకండి. సాయంత్రం రాత్రి సమయంలో, అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారే అవకాశం అయితే ఉంది. వర్షాల విధ్వంసం మనం చూసే అవకాశం స్పష్టంగా అయితే ఉంది. ఇక తిరుపతి, గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి ఈ ప్రాంతాల్లో మిగిలిన ప్రాంతాలతో రాయలసీమ ప్రాంతాలతో సంబంధమే లేదన్నట్టు మిగిలిన ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు, వరదలు వస్తుంటే ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే మంచి వర్షాన్ని, అంటే అతి భారీ కాకుండా ఒక భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో కొన్ని రోజులు, ఒక రోజు నుంచి 5 రోజుల వరకు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా రాయలసీమలో ఖచ్చితంగా కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వరద ముప్పుని కూడా చూసే అవకాశం అయితే మే నెలలో స్పష్టంగా ఉంది. ఇక సిటీస్ వైజ్ గా చూసుకుంటే కర్నూలు సిటీ ప్రజలు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే అనంతపురం సిటీ ప్రజలు అప్రమత్తంగా ఉండండి. అలాగే ఇటు కడప సిటీ ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఈ 3 సిటీస్ లో ఏదో ఒకటి లేదా 2 సిటీస్ కి వరద ముప్పు అయితే ఖచ్చితంగా ఉంది. వచ్చే 10 రోజుల్లో ఈ 3 సిటీల్లో ఒకటి లేదా 2 సిటీల్లో తీవ్రమైన వర్షాల వల్ల కొంచెం ఇబ్బందికర పరిస్థితులు, మోకాళ్ళ లోతు నీళ్లు పలు కాలనీల్లో కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఈ 3 సిటీస్కి కొంచెం వరద ముప్పు కూడా వచ్చే 10 రోజుల్లో అయితే స్పష్టంగా అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే కర్ణాటక సరిహద్దు ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో కానీ ఇటు కర్నూలు వైపుగా కానీ తీవ్రమైన వర్షాలు పూర్తిగా వచ్చే 10 రోజులు విధ్వంసం సృష్టించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. మే 1వ తారీఖు నుంచి కూడా మే 12 నుండి 25వ తారీఖు మధ్యలో వర్షాలు విధ్వంసం ఉండబోతుంది. ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యంగా ఎవరైతే ప్రభుత్వ సిబ్బంది ఉంటారో వాళ్ళందరూ కూడా నిర్విరామంగా పనిచేయాల్సిన అవసరం అయితే ఉందని మనం హెచ్చరించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ సిబ్బంది అంతా కూడా వచ్చే 10 రోజులు రాయలసీమలో జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. పూర్తిగా రాత్రి సమయంలో తక్కువ సమయంలో ఎక్కువ వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి పలు ప్రాంతాల్లో నష్టాలు, పలు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు ఇబ్బందికర పరిస్థితులు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వ సిబ్బంది అంతా అలర్ట్ గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా మనకి రాయలసీమలో జాగ్రత్తగా ఎప్పటికప్పుడు పరిస్థితిని అంచనా వేయాల్సిన అవసరం అయితే ఉంది. లేదంటే విజయవాడ లాంటి పరిస్థితిని రాయలసీమలో ఏదో ఒక ప్రాంతంలో చూడటానికి కూడా సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.